రోలుగుంట మండలం MK మనం రెవెన్యూలో గల చట్రజిపురం రామంలో సర్వే నంబర్ నూట ముప్పై తొమ్మిది నందు పది పాయింట్ ఎనిమిది మూడు ఎకరాల భూమి ఉంది. సదరు భూమి విషయంలో విఆర్పేట, చట్రజిపురం రామం, ఎంకే పట్నం పోర్ట్లో రోలుగుంట మండలం, అనకాపల్లి జిల్లా వాసులు అయ్యి ముద్దులయ్య, కే దారి రాజుబాబు తదితర అంగుళాలే యాభై సంవత్సరాలు ఎస్టీ.
దీని ద్వారా నక్కపల్లి మండలం We are investigating into it.
రిలీజ్ అయిన దాంట్లో కానీ.
ఇప్పుడు మనము ఏదైనా సరే ఇన్వెస్టిగేషన్ చేయకుండా చెప్పలేము. సో మా ఇన్వెస్టిగేషన్ ప్రకారం if he's also there, then we will take even him into custody.
గతంలో పోలీస్ స్టేషన్లో బైండ్ ఓవర్లు పెట్టినప్పటికీ పోలీసు జాగ్రత్త వహించలేదని ఆరోపణలు వినిపిస్తున్నాయి.
అది కేవలం సివిల్ డిస్ప్యూట్ అండి. సివిల్ డిస్ప్యూట్స్లో పోలీసులు ఎక్కడి దాకా వెళ్ళాలో మేము అక్కడి దాకే వెళ్ళగలుగుతాము. మేము ఆయనకి చాలాసార్లు చెప్పడం జరిగింది, దీనికి మించి మా ఎండ్ నుంచి ఏమన్నా హెల్ప్ సహాయం కావాలి అంటే ఆయన కంపల్సరీ కోర్టు నుంచి తెచ్చుకోవాలి అని చెప్పాం. ఆయన మా నుంచి ఏంటి అంటే పోలీస్ ప్రొటెక్షన్ అడగటం జరిగింది. పోలీస్ ప్రొటెక్షన్ సివిల్ ఇష్యూస్లో పోలీసులు ఇవ్వలేము. ఈ విషయం అనేది నేను చాలాసార్లు చాలా ప్రెస్ మీట్స్లో కూడా చెప్పాను. మా మెన్ కానీ ఆఫీసర్స్ కానీ we are no way getting involved in civil issues. పొలాల తగుల్లో గట్టా మాకు ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ అలాగే ఉన్నాయి, డీజీ ఆఫీస్ నుంచి అలాగే ఉన్నాయి. మా ఆఫీసర్స్ ఎవ్వరూ సివిల్ ఇష్యూస్లో కలగ చేసుకోరు. ఓన్లీ క్రిమినల్ లానే మేము చదువుకున్నాము, క్రిమినల్ లాలోనే మేము ఇన్వాల్వ్ అవుతాం when criminal acts intent ఉంటే అందులో. అండ్ దీనికి సంబంధించి కూడా మేము ప్రివెంటివ్ బైండ్ ఓవర్స్ చేసాం. Not once, రెండు సార్లు చేసాము. రెండు సార్లు బోత్ పార్టీస్ని పిలిచి వార్న్ చేయడం జరిగింది. ఎంఆర్ఓ దగ్గర బైండ్ ఓవర్స్ చేయడం జరిగింది. మా ఎండ్ నుంచి ప్రతి ప్రివెంటివ్ మెజర్ మేము తీసుకున్నాం ఈ సంఘటన జరగకుండా.
కేసులో ఎటువంటి ఆయుధాలు స్వాధీనం చేసుకున్నారు మేడం?
జిల్లాలో ఇటువంటి సమస్యలు ఇంకా చాలా ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. అన్నిటికీ కూడా అప్పుడు కుటుంబ సభ్యులు ఎవరైతే ఆరోపిస్తున్నారో వాళ్ళే ఆయనే ముఖ్యం అని చెప్పి అంటున్నారు. దాని మీద
ఇప్పుడు ఒక విషయం ఏంటి అంటే జిల్లాలో ఎస్ రిమైనింగ్ కూడా ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని వింటున్నాము. బట్ అవి ఏమొచ్చినా సరే if it is a civil matter purely వాళ్ళు కోర్టు నుంచే ఒక సొల్యూషన్ తెచ్చుకోవాలి. మా దగ్గరకు వచ్చేసి వాళ్ళని పిలిచి మాట్లాడమని పంచాయతీలు చేయమని చెప్తే మాత్రం we can do it, అది మా పరిధి కాదు. సో మేము చేయటం అయితే వీలు కాదు. దీనికి సంబంధించి మేము ఫస్ట్ నుంచి ఈ విషయం అందరికీ క్లారిటీ ఇస్తూ వచ్చాం. సో దయచేసి ఎవరికైనా ఏదైనా ఇష్యూస్ ఉంటే సివిల్ ఇష్యూస్ దయచేసి మా దగ్గర తీసుకురాకండి, కోర్టుని అప్రోచ్ అవ్వండి. కోర్టు నుంచి కానీ రెవెన్యూ నుంచి కానీ పోలీస్ ప్రొటెక్షన్ అడిగితే మేము ఆథరైజ్డ్గా ఎంతమంది ఎంటైటిల్ అంతమంది మేము ఇస్తాము, we will help you out. అంతకు మించి అయితే we can do anything regarding any civil issue.
ఈ అజయ్ కుమార్ లా అండ్ ఆర్డర్ని డిస్టర్బ్ చేస్తున్నాడు. చాలా దగ్గర చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కానీ ఇటువంటి పోలీసులు ఆయన మీద కౌన్సిలింగ్ కానీ పిలిచి మాట్లాడడం కానీ ఎటువంటి చర్యలు చేపట్టలేదు. ఇప్పటికైనా ఇది ఇప్పుడు ఈ జరిగిన సంఘటనలు దృష్టిలో పెట్టుకునైనా సరే భవిష్యత్తులో ఏమైనా చేపడతారా?
ఇప్పుడు ఆయన ఇన్వాల్వ్మెంట్ కానీ ఉంది అని చెప్పి మన కేసులో వస్తే we will take him into custody and we will remand. ఇప్పుడు నేను ఏదన్నా ముందు చెప్పినా సరే it would be investigation hamper చేయడం తప్ప అక్కడ ఏమీ
Okay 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 madam, okay.
direct మృతుడే డైరెక్ట్గా అజయ్ కుమార్ తాలూకు
ఉండదు, రైట్?
అది కాదు,
ప్రోత్సాహం.
అనేది జరిగింది. విషయం తెలియగానే సంఘటనా స్థలానికి ఎస్ఐ రోలుగుంట అండ్ సిఐ కొత్తకోట వెళ్ళి we have used all technical and other means to to gather all the evidences. And సబ్సిక్వెంట్గా ఈ ఎవిడెన్సెస్ అన్ని గ్యాదర్ చేశాక మాకు ఆన్ రిలయబుల్ ఇన్ఫర్మేషన్ నిన్న ఈ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ గుడిసెల దగ్గర తిరుగుతున్నారు అని ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాన్ని బేస్ చేసుకుని వెళ్ళి నిన్న వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో టోటల్గా ఏడుగురు అక్యూజ్ని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళంతా అక్కడే గుడిసెలు వేసుకుని ఉండటం, వీళ్ళకి వారా నూకరాజ్ గారికి ప్రీవియస్గానే ఈ ల్యాండ్కి సంబంధించి కొన్ని డిస్ప్యూట్స్ ఉండటం జరిగింది. దానికి సంబంధించే వీళ్ళు మర్డర్ చేశారని వాళ్ళ స్టేట్మెంట్స్లో వాళ్ళు చెప్పారు. సో ఈ రోజు వీళ్ళని మనం అరెస్ట్ చేసి కోర్టుకి రిమాండ్కి ప్రొడ్యూస్ చేస్తున్నాం.
ఈ మర్డర్ వెనకాల ఎవరైనా ఉన్నారా?
మర్డర్ వెనకాల ఉన్న వాళ్ళని కూడా ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము. Investigation is still going on. As of now ఒక సెవెన్ అక్యూజ్ అయితే అరెస్ట్ చేశాము. ఇది కంప్లీట్లీ ఎస్పీ గారు నేను మానిటర్ చేస్తున్నాము ఇన్వెస్టిగేషన్కి సంబంధించి.